ఈ మధ్య కాలంలో కురిసిన భారీ వర్షాలకు కేరళ రాష్ట్రంలో ఎన్నో జిల్లాలు వరదల పాలయ్యాయి. అనంత పద్మనాభ స్వామి కొలువై ఉన్న తిరువనంతపురంలో కూడా వరదలు వచ్చాయి. స్వామివారి ఆలయం ముందు ఉండే పద్మతీర్థం పూర్తిగా మునిగిపోయింది. ఆలయం దగ్గరికి వెళ్లే మార్గం వర్షపు నీటితో మునిగిపోయింది. దాంతో మూడు రోజుల పాటు స్వామివారి ఆలయం తెరవలేదు, నిత్య పూజలు జరగలేదు. అయితే పురాణ ప్రాశస్త్యం ప్రకారం అనంత పద్మనాభ స్వామి వారిని ప్రతిరోజు దేవతలు పూజిస్తారు. అర్చక స్వాములు ఆలయాన్ని తెరవక ముందే దేవతలు స్వామివారిని సేవిస్తారు. అనంత పద్మనాభ స్వామి వారి మూర్తి పూర్తిగా నీటిలో మునిగిపోతే ప్రళయం సంభవిస్తుందని ఆలయ శాసనంలో ఉంది. ఈ విపరీతమైన వర్షాలకు తిరువనంతపురం దాదాపు మునిగిపోయింది. స్వామివారి మూర్తి ఎంతవరకు వరదలో మునిగిందో అని తిరువనంతపురం ప్రజలందరూ భయాందోళన చెందారు. ఆలయం దగ్గర కనిపించిన వరద తాకిడి కూడా భయంకరంగా మారింది. మూడు రోజుల తర్వాత అర్చక స్వాములు ఆలయ తలుపులు తీసి చూడగా వారు ఆశ్చర్యపోయారు, నిశ్చేష్టులయ్యారు. స్వామివారి గర్భాలయంలోకి నీరు ప్రవేశించలేదు, ఎక్కడా కూడా తేమలేదు. అప్పుడే కడిగి శుభ్రపరిచినట్లుగా పొడిగా సుగంధ పరిమళాలతో సువాసనలతో అఖండలంగా ప్రజ్వలిల్లుతున్న దీపాలు దర్శనమిచ్చాయి. అంతేకాదు, స్వామివారికి అలంకరించిన పూలమాలలు తాజాగా ఉన్నాయి. బయట ధ్వజస్తంభం కూడా పరిశుభ్రంగా తేమ లేకుండా ఉన్నది. స్వామివారి ఆలయం చుట్టూ ఉండే ఉప ఆలయాలలో వరద నీరు ప్రవేశించలేదు. ఇటువంటి అద్భుతాలకు సైంటిఫిక్ రీజన్ ఉండదు, నాస్తికులకు సమాధానము దొరకదు. అదేంటో మరి ఈ అనంత పద్మనాభ స్వామి ఆలయ అద్భుతం నిజంగా ప్రతి భక్తుని యొక్క హృదయాన్ని కదిలించే సంఘటనగా మారింది. అనంత పద్మనాభ స్వామి నిత్యం దేవతల చేత పూజించబడతారు. ఆయన విగ్రహం పూర్తిగా నీటిలో మునిగితే ప్రళయం సంభవిస్తుందనే శాసనము ఉంది. భారీ వర్షాలతో తిరువనంతపురం మునిగిన స్వామివారి గర్భగుడిలో నీరు ప్రవేశించలేదు. దీపాలు నిరంతరం వెలిగిపోవడము, పూలమాలలు తాజాగా ఉండడం, ధ్వజస్తంభం కూడా తేమ లేకుండా శుభ్రంగా కనిపించడము, ఇన్ని అద్భుతాలు ఆ పరమాత్మ అనుగ్రహానికి స్పష్టమైన సాక్ష్యాలు కాదంటారా? ఇలాంటి అద్భుతాలకు శాస్త్రీయ సమాధానం ఉండదు. అది కేవలం భక్తి, విశ్వాసం, దైవ కృపతోనే అర్థం చేసుకోవాలి. ఈ సంఘటన భక్తుల నమ్మకాన్ని మరింత బలపరిచి స్వామివారి అఖండ పరిరక్షణ శక్తిని నిరూపించింది. ఓం నమో నారాయణాయ. మీకు ఈ వీడియో నచ్చితే ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయండి. హరే కృష్ణ.